కడప, ప్రొద్దుటూరు కలిపి నెలాఖరు లోపల, నెక్స్ట్ మంత్ కాదు, నెలాఖరు లోపల 10 ఎకర్స్. 10 ప్లాట్లు, 10 ప్లాట్ల 10 ఎకరాల. ఓకే రవి, ఆల్మోస్ట్ వేసుకుంటే ఇక్కడ మనకి ఏ బ్లాక్ కంప్లీట్ అయిపోయి బి బ్లాక్లో కూడా వెళ్ళిపోతున్నాం. ప్రతి నెల మీటింగ్ అంటే డిస్టిక్ వైజ్గా మీటింగ్ వచ్చేసరికి ప్రతి నెల మొదటి మంగళవారం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ రేషియో చెప్పడం మర్చిపోయాను. ఈ శాండల్వుడ్ ప్లాంటేషన్స్లోకి వచ్చేసరికి 10 మంది కస్టమర్లలో ఖచ్చితంగా 5 నుండి 6 మంది తీసుకుంటూనే ఉన్నారు. ఆ విధంగా రెండే రెండు క్లోజ్ అయినాయి. కస్టమర్ రావడం మొత్తం మూడే మూడు విజిట్లు పెట్టారు కడప టీం కస్టమర్స్తో. 3 విజిట్లతో 2 క్లోజ్ చేశారు. ఒకటి నరేష్ లాస్ట్ మంత్, అది దీపావళి ఆఫరు, అది రిజిస్ట్రేషన్ అయిన తర్వాత వస్తుంది. సారీ నరేష్, ఏమనుకోబాకు. నెక్స్ట్ ఈ మంత్ ఆఫరు, అంటే ఈ స్పాన్ ఆఫ్ ఆఫీస్ ఓపెనింగ్ లోపల పెట్టినటువంటి ఆఫర్లో మన భాష అచీవ్ అయ్యారు. నెక్స్ట్ మంత్ ఇక్కడ తక్కువలో తక్కువ వేసుకుంటే ఒక 20 నుండి 100 గ్రాములు బంగారు కాయిన్స్ ప్రతి ఒక్కరూ మీ యొక్క సహాయ సహకారాలు అందిస్తూ మా నుండి తీసుకుంటూ మీరిచ్చినటువంటి కమిట్మెంట్ని నిలబెట్టుకుంటూ మాకు ఏమైతే చెప్పారో ఖచ్చితంగా ఇది చేస్తూ మనం ఇదే విధంగా జర్నీ స్టార్ట్ చేసి ఈరోజు స్టార్ట్ చేసాము కొంతమందితో, కానీ ఆల్మోస్ట్ అలా 4 మంత్స్ నుంచి స్టార్ట్ చేసాము. ఈ జర్నీ ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను. మనది ఈ యొక్క 56 ఎకరాలతో ఆగిపోయేటువంటి వెంచర్ అయితే కాదు. మన టార్గెట్ 500 acres span of 3 years. అంటే ఈ అక్టోబర్ నుండి నెక్స్ట్ ఈ అక్టోబర్ అంటే 2028కి తక్కువలో తక్కువ వేసుకుంటే 500 ఎకర్స్ కంప్లీట్ చేసే ఆలోచనలో ఉన్నాయి. అంత దేనికప్ప, రేపు ఫిబ్రవరి మార్చికే మన నుంచి 90 నుండి 100 ఎకరాలు వస్తుంది. తర్వాత ఇంకొక 6 మంత్స్లో ఇంకొక 100, అంటే నెక్స్ట్ మంత్ ఈ మంత్ కలుపుకొని మన దగ్గర 250 ఎకరాలు కంప్లీట్ అయిపోయింది. అంటే నెక్స్ట్ ఇయర్కి ఈ 56 ఎకర్స్ వేసుకుంటే 250 ఎకరాలు కంప్లీట్ అయిపోయింది. అంటే మన టార్గెట్ 3 ఇయర్స్ 1 ఇయర్లోనే కంప్లీట్ అయిపోయే అవకాశం కూడా ఉంది. మా అదృష్టము లేకపోతే మా యొక్క పూర్వజన్మ సుకృతము, మంచి టీం దొరకడము, వాళ్ళు మాకు ఎంతో సహాయకంగా ఉండడము, అందరూ కలిసి మన కుబేరా ప్రాపర్టీస్ని నిలబెట్టి ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ ముందుకెళ్ళాలని కోరుకుంటూ.
చెట్లు వేసిన తర్వాత రాలా నువ్వు?
ఇప్పుడు వేస్తున్నాము.
అది అందుకని.